ఫ్రెండ్స్, తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ వాళ్ళు ప్లాట్లు అయితే ఓపెన్ ప్లాట్లో నోటిఫికేషన్ వచ్చింది ఈ ఆప్షన్ ద్వారా. సో ఈ ఆప్షన్లో ఏంటంటే ఈ తొర్రూరు, బహదూర్పల్లి, కర్మల్గూడ ఇలాంటి ప్లేసెస్లో ఈ ఆప్షన్ ద్వారా ప్లాట్స్ అమ్మడానికి నిర్ణయించారు. కాబట్టి సో ఇక్కడ యాడ్లో చూపించిన విధంగా మీకు 3 ప్లేసెస్లో ఉందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి తొర్రూరు దగ్గర 105 ప్లాట్స్ ఉన్నాయి, 105. తర్వాత అది మినిమం ప్రైస్ 25,000 ఉంది. అలాగే బహదూర్పల్లిలో 12 ప్లాట్లు ఉన్నాయి. సో కార్నర్ ప్లాట్ 30,000, ఇతర ప్లాట్లు 27,000 ఇచ్చారు. అలాగే కుర్మలగూడలో, రంగారెడ్డి డిస్టిక్ కుర్మలగూడలో 20,000 ఉంది మినిమం ప్లాట్, ఈ మినిమం ప్రైస్ ఇవన్నీ కూడా. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇచ్చిన రేట్లు ఏవైతే ఉన్నాయో అవి 25,000 పర్ స్క్వేర్ యార్డ్ అనమాట. బేసిక్గా ఏవైతే రేట్లు ఇచ్చారో ఇవి ఒక చదరపు గజానికి, అంటే పర్ స్క్వేర్ యార్డ్ రేట్ అనమాట. సో ఏదైతే ఇక్కడ రేట్లు ఇచ్చారో 25,000, 30,000, 25,000, 27,000 పర్ స్క్వేర్ యార్డ్, అంటే ఒక స్క్వేర్ యార్డ్కి 25,000 అనుకోండి. సపోజ్ తొర్రూరు ప్లాట్ అయితే స్టార్టింగ్ ప్రైస్ స్క్వేర్ యార్డ్కి 25,000, అంటే 200 స్క్వేర్ యార్డ్స్ అయితే మనకి 50 లక్షలు అవుతుంది. కాబట్టి సో 50 లక్షల ప్లాట్ 25,000 పర్ గజము, గజం 25,000 ఇంటూ 200 అంటే 50 లక్షలు. 50 లక్షల ప్లాట్కి కనీసం స్టార్టింగ్ డిపాజిట్ 2 lakhs పెట్టాలి మనము ఏదైతే వేలంలో పాల్గొనాలంటే. సో మినిమం డిపాజిట్ 2 lakhs. So తర్వాత అక్కడ 25,000 నుంచి ఎవ్రీ 500 పెంచుకుంటూ అట్లా వేలంలో వెళ్తూ ఉంటుంది. ఫైనల్గా ఎంత రేటు, సపోజ్ ఫైనల్గా 40,000కి సెట్ అయింది అనుకోండి వేలంలో, సపోజ్ ఇది తొర్రూరు ప్లాట్. సో 40,000 పర్ గజము, గజం 40,000 ఇంటూ 2,200 అంటే 80 లక్షలు అవుతుంది. కాబట్టి అప్పుడు మనం కట్టిన డిపాజిట్ 2 lakhs, మిగతా 80 లక్షల నుంచి 2 lakhs పోతే 78 లక్షలు మనం కట్టాలి ఇంకా. సో అప్పుడు మన ప్లాట్ మన సొంతం అవుతుంది అనమాట ప్లాట్. సో అట్లా ఇక్కడ ఇచ్చిన రేట్లు ఏదైతే ఈ పర్ స్క్వేర్ యార్డ్ అనమాట. సో అందుకనేసి మనము ముందు జాగ్రత్తగా అమౌంట్ అంటే మనకు ఒకవేళ వేలంలో పాల్గొంటే మనం ఎంత కట్టాలని ముందే ఆలోచన పెట్టుకోవాలి. ఎందుకంటే 200 గజాలు ఇంటూ సపోజ్ ఫైనల్గా 40,000 కావచ్చు, 50,000 కావచ్చు గజంలో, అంటే వేలంలో ఫైనల్గా అది 50,000 కూడా వెళ్ళొచ్చు, 60,000 కూడా వెళ్ళొచ్చు. సో ఆ గజానికి 60,000 అయితే 200 గజాలకి 1,20,00,000 అవుతుంది. సో అట్లా మనం లెక్కేసుకొని ముందు ప్రిపేర్ అయి ఉండాలి. అయ్యి తర్వాత అప్పుడు ఓకే అనుకుంటే అప్పుడు ముందే మనం ఇది డిపాజిట్ అయితే 2 lakhs pay చేయాలి తొర్రూరు ప్లాట్కి. సో అదే బహదూర్పల్లి ప్లాట్ అయితే ఇంకా గజం 30,000 ఉంది కాబట్టి స్టార్టింగ్. సో 30,000 ఇంటూ కాబట్టి ఇక్కడ ఏంటి డిపాజిట్ 3 లక్షలు పెట్టారు. సో ఎందుకంటే గజానికి 30,000, సో 200 గజాలు అంటే 60 లక్షలు అవుతుంది మినిమం. తర్వాత ఇది కూడా ఇప్పుడు సపోజ్ వేలంలో 70,000 దాకా పోవచ్చు సపోజ్, అది చెప్పలేము. కాకపోతే గజానికి 20,000 మినిమం, 27,000 మినిమం స్టార్టింగ్ పెట్టారు. అదే కూడా కుర్మాల్ కూడా అంతే అనమాట. గజానికి 20,000 గజము స్టార్టింగ్ ప్రైస్, తర్వాత వేలంలో అది ఎంతైనా పోవచ్చు. సో అది కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం ఎందుకంటే ముందే ఒక ఐడియా ఉంచుకోవాలి మొత్తం ఫైనల్గా ఎంతవరకు వెళ్ళొచ్చు. సపోజ్ కుర్మాల కూడా ఉందనుకోండి, సపోజ్ అది 20,000 గజం ఇచ్చారు కానీ అది 60,000కి వెళ్ళొచ్చు వేలంలో, చెప్పలేం కదా. సో 60,000 ఫైనల్ రేటు వేలంలో, 60,000 ఇంటూ 200 వేసుకుంటే అది కూడా 1,20,00,000 అవుతుంది అనమాట. సో కాబట్టి ముందు డిపాజిట్ అయితే 2 లక్షలు పెట్టుకొని ముందు డిపాజిట్ పే చేసి అప్పుడు వేలంలో పార్టిసిపేట్ చేయాలన్నమాట. సో ఇవన్నీ మినిమం ప్రైస్. అక్కడి నుంచి పైన వేలం వేసినప్పుడు 500-500 పెంచుకుంటూ వేలం అనేది మినిమం అయితే ఉంటుంది. కాబట్టి మనము వెళ్ళాలంటే మినిమం ఈ కాస్ట్ ప్రిపేర్ అవ్వాలి, కానీ అది మాక్సిమం ఎంతకైనా వెళ్ళొచ్చు వేలంలో. సో అది అయితే మనము ఈ వేలంలో పార్టిసిపేట్ చేయాలి అంటే ఫస్ట్ మనము మినిమం 2 lakhs నుంచి 3 lakhs వరకు అమౌంట్ రెడీగా పెట్టుకోవాలి. సో అమౌంట్ రెడీగా పెట్టుకున్నప్పుడు మనం దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు అన్నమాట.
ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. సో ఎప్పుడు లాస్ట్ డేట్ అంటే 6వ తారీఖు. సో 6వ తారీఖు లోపల మనము ఈ అమౌంట్ చెల్లించేసి దానికి వేలానికి రెడీ అవ్వాలి. అయితే వేలం వచ్చేసి లైక్ ఈ ప్లాట్ యొక్క వేలము 7వ తారీఖు ఉంది. 7వ తారీఖు 10:30 నుంచి 5 వరకు ఉంటుంది. 8వ తారీఖు కూడా మళ్ళీ 10:30 నుంచి 1:30 వరకు ఉంటుంది అనమాట. ఇది తొర్రూరు ప్లాట్లు. అలాగే బహదూర్పల్లి ప్లాట్లు వచ్చేసి 8వ తారీఖు 2 నుంచి 3 వరకు ఉంది. కుర్మలగూడ వచ్చేసి 3 గంటల తర్వాత ఉంటుంది. అయితే ముందు ప్లాట్లో ఈ వేలంలో పాల్గొనాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సిన పని ఏంటంటే 2 lakhs amount తొర్రూరుకి అయితే, అలాగే బహదూర్పల్లి అయితే 3 lakhs, same కుర్మలగూడ అయితే 2 lakhs రెడీగా పెట్టుకొని ఫస్ట్ ఈ అప్లై చేయాలి. అంటే ఈ డిపాజిట్ పే చేయాలి. డిపాజిట్ పే చేయాలి ఎప్పటి లోపల అంటే 6వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల, లేదా బహదూర్పల్లి కుర్మలగూడ అయితే 7వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపల ఈ అమౌంట్ చెల్లించి ఫస్ట్ మనము బుక్ చేసుకోవాలి మనము అక్కడ. తర్వాత మనం ఆక్షన్ రోజు వేలం రోజు వెళ్ళేసి ఆ వేలంలో పాల్గొనవచ్చు అనమాట. సో అయితే తొర్రూరులో ఎక్కువ ప్లాట్స్ ఉన్నాయి, 105 ప్లాట్లు ఉన్నాయి. అండ్ 200 నుంచి 500 గజాల వరకు ఉంటుంది ఒక్కొక్క ప్లాట్. మన చెప్పలేము అక్కడ ఏది ఎలాంటివి ఏ సైజు ఎన్ని ఉన్నాయనేది చెప్పలేము. తొర్రూరులో అయితే చాలా ఎక్కువ ప్లాట్లు ఉన్నాయి కాబట్టి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అయితే మనం వేలం ఎక్కడ నిర్ణయిస్తారు అంటే ఇక్కడ ఈ వేలం నిర్వహించే స్థలం అని ఇచ్చారు. అవికా కన్వెన్షన్, తారా కన్వెన్షన్ పక్కన పెద్దంబర్పేట. సో పెద్దంబర్పేటలో ఈ అవికా కన్వెన్షన్ అనే ప్లేస్లో నిర్వహిస్తారు. సో అయితే ఇంకా సైట్లో ఇంకా మనకి డీటెయిల్స్ కావాలంటే ఇక్కడ ఫోన్ నెంబర్లు ఇచ్చారు. సో ఈ ఫోన్ నెంబర్లలో వాళ్ళని కాంటాక్ట్ చేసి, ఇది తొర్రూరు కుర్మల్గూడకి సపరేట్ ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, బహదూర్పల్లికి ఇంకొక ఫోన్ నెంబర్ ఇచ్చారు. సో అది కాబట్టి అది ఈ విధంగా మనము అప్లై చేసుకొని వేలంలో పాల్గొనవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రత్యేకతలు అంటే ఈ ప్లాట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది ఏమి వివాదాలు లేవు, అంటే లీగల్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. కాబట్టి ఇది తెలంగాణ రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ ప్లాట్లు కాబట్టి దీంట్లో ఎలాంటి మనకు లీగల్ ఇష్యూస్ కానీ ఎలాంటి లిటిగేషన్స్ కానీ ఉండవు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు క్లియర్గా. అలానే ఏంటంటే అవి డెవలపింగ్ ప్లేస్, ఇది అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో ఉన్నాయి ఈ ప్లాట్లు. ఎందుకంటే తొర్రూరు సైట్ వచ్చేసి ORR Adibatla IT కారిడార్కు సమీపంలో ఉంది తొర్రూరుది. అదే బహదూర్పల్లి వచ్చేసి ORR పక్కనే ఉందన్నమాట. కుర్మల్గూడ ఏమో ఆర్జీ ఇది మన రాజీవ్ గాంధీ విమానాశ్రయానికి దగ్గరలో ఉంటుంది ఈ కుర్మల్గూడ ప్లాట్లు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాపర్గా మనకి ఎలాంటి లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా పక్క ప్లాట్లు కాబట్టి ఒకవేళ అలాట్ అయ్యాయంటే మీకు వేలంలో మీరు సొంతం చేసుకోగలిగితే మంచి డిమాండ్ ఉంటుంది. అంటే రేట్లు బాగా పెరుగుతాయి ఫ్యూచర్లో. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ప్లాట్లు ప్లస్ ORRకి కనెక్టివిటీ ఎంత బాగుంది, IT కంపెనీలకు దగ్గరలో కూడా ఉంటాయి, ఎస్పెషల్లీ తొర్రూరు ప్లాట్ అయితే. అలానే కుర్మల్గూడ ఏమో విమానాశ్రయం దగ్గరగా ఉంటుంది, బహదూర్పల్లి అయితే ORR పక్కన వస్తుంది కాబట్టి అప్లై చేసేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర 2 lakhs or 3 lakhs money ఉన్నాయంటే వెంటనే అప్లై చేసేసుకోండి, అంటే ఈ డిపాజిట్ పే చేసేసి.